హాయ్ హలో నమస్తే friends, welcome back to Bhavya's world. ఇవాళ రెసిపీ వచ్చేసి ఏంటంటే వాము మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు తీసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత వాము మిరపకాయలు కావాల్సిన పదార్థాలు ఏంటంటే పచ్చిమిరపకాయలు, అలాగే ఇరవై గ్రాముల వాము, టేస్ట్ తగ్గట్టు ఉప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు. ముందుగా అయితే క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలకైతే చాక్తో అలా ఘాట్లు పెట్టుకోవాలి. అలా వీడియో క్లిప్లో చూపించే ప్రకారంగా పచ్చిమిరపకాయలకి ఘాటు అనేది పెట్టుకోవాలి. ఈ వాము పచ్చిమిరపకాయలు అనేది పెరుగన్నంలోకి సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా డైజెషన్ కూడా అవుతుంది. ముందుగా అయితే రోల్ తీసుకుని రోల్లో ఒక ఇరవై గ్రాముల వాము వేసుకుని దంచుకోవాలి కచాపచాగా. వాము కచాపచా దంచుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకుని మెత్తగా దంచుకోవాలి. ఉప్పు మెత్తగా నలిగిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని దంచుకోవాలి. మూడు దంచిన తర్వాత మనం ముందుగా ఘాటు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, వాటిల్లోకి వాము అనేది స్టఫ్ చేసుకోవాలి. ఈ వాము పచ్చిమిరపకాయలు అనేవి ఒక ఫిఫ్టీన్ డేస్ బయట పెడితే ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు, ఓన్లీ బయట పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. అలా పచ్చిమిరపకాయ మొత్తం పట్టే పట్టేంతవరకు వామును కూర్చుకోవాలి. అలాగే అన్ని పచ్చిమిరపకాయలకు కూడా అలాగే కూర్చుకుని పెట్టుకోవాలి. ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ స్టోర్ ఉంటాయి, ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోకూడదు. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. Bye.